Tasty tasty semiya upma ready. Hi, good morning, welcome back to my channel Suma Cooks. So ఈరోజు నేను సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను, సేమియాల ఉప్మా. సేమియా ఉప్మా ఎలా చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. సో మీకు కూడా ఎప్పుడైనా కావాలి అంటే మీరు ఇది రెసిపీ ట్రై చేయొచ్చు. సంథింగ్ డిఫరెంట్గా ట్రై చేశాను. సో మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Stay tune. Please subscribe my channel and share my channel. Thank you. మనకు ఉప్మా కావాల్సిండేది కరివేపాకు, ఆనియన్, టమోటా, పచ్చిమిరపకాయలు. ఇవన్నీ ఇప్పుడు మనకు ఉప్మా కావాల్సిండేటివి. సో ఇదంతా ఒక ప్లేట్లో సెపరేట్ చేసుకుందాము. ఫస్ట్ ఇది నెయ్యిలో బాగా ఫ్రై చేసుకుంటే మళ్ళీ ఉప్మా చాలా కమ్మగా వస్తుంది. ఇది మా అమ్మ స్టైల్, ఇది చేస్తుండేది. బట్ నేను ఇంకా దీంట్లో మోడిఫై చేసుకుంటూ ఉన్నాను. అమ్మ నెయ్యి వేసేది కాదు, నేను నెయ్యి వేసుకుంటాను. సో ఈరోజు టేస్టీ టేస్టీ సేమియా ఉప్మా చేస్తున్నాను నేను. సో ఇదైతే నెయ్యిలో ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయి నేను ఇలా పెట్టుకున్నాను ఫ్రై చేసుకొని ఉండేది. దీంట్లో కొంచెం నూనె కొంచెం నూనె సారీ నెయ్యి నెయ్యి వేసుకోవాలి. సో నూనె వేడైంది. దీంట్లోకి మనము ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, బ్యాళ్ళు. ఈ బ్యాళ్ళు కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా మగ్గించుకోవాలి. జస్ట్ ఒక ఆరెంజ్ కలర్ వస్తే చాలు. సో ఈ లావు మిరపకాయలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆనియన్ ఆనియన్ జస్ట్ ఒక పింక్ కలర్ వస్తే చాలు, ఎక్కువ మగ్గించేదొద్దు. ఇది కొంచెం తగులుతూ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది నోటి కింద ఆనియన్. చూడండి, ఆనియన్ కలర్ చేంజ్ అవుతుంది. ఇంకొంచెం మగ్గించుకుందాము. ఇంకొంచెం మగ్గించుకొని దీంట్లోకి టమోటా వేసుకుందాం. ఫస్ట్ కొంచెం కడి పత్త వేసుకుందాము. సో ఇప్పుడు కరివేపాకు వేసుకున్నా. కరివేపాకు వేసుకున్నాక ఇంకొకసారి కలిపెట్టేసుకున్నాను, జస్ట్ కొంచెం స్మెల్ కోసము. ఇప్పుడు టమోటా, ఇప్పుడు కొంచెం ఉప్పు.
ఒక స్పూన్ అంత వేసినాను ఉప్పు. ఇది కూడా కలిపెట్టేసుకుందాము. ఇట్లా స్మూత్గా అయ్యింది కదా, ఇంత స్మూత్గా అయితే చాలు. మగ్గింది కదా, దీంట్లో నీళ్ళు వేసుకుందాము. ఒక గ్లాస్ వేసాను, రెండు, మూడు, మూడు వేసినాను. ఇది బాగా ఉడకలేదు బాగా. సో ఇది ఒకటి బాయిల్గా బాయిల్ అవుతా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి సేమియాలు వేసేసుకుందాము. సో ఇదంతా బాగా ఇది ఉడకల్లా, నీళ్ళంతా ఇమిరిపోయే వరకు మనం బాగా ఫ్రై ఇది చేసుకోవాలి, ఉడికించుకోవాలి. సేమియాలు కూడా స్మూత్గా అయిపోతాయి. ఇంకోటి పొడి పొడిగా వస్తుంది ఉప్మా కూడా. కొంచెం నిమ్మకాయ పిండుకుందాము. ఇప్పుడు చిన్నగా నెయ్యి వేసుకుందాం పైకి. నిమ్మకాయ వేసే ముందర కలిపేసుకుందాము.
పిండాలా?
హాఫ్ పిండుకుందాం అంతే. సో ఇదంతా ఇంకోసారి కలిపెట్టుకుందాము. నీళ్ళంతా ఎమిరిపోతుంది. కొంచెం వెళ్ళిపోయిందంటే ఉప్మా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత టేస్టీగా అయిందో ఉప్మా. కొంచెం చల్లగా కావాలి, వేడి వేడిగా ఉంది. టేస్టీ టేస్టీ సేమియాలు ఉప్మా రెడీ.